Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం pizza paratha ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. అదేంది కొత్తగా pizza పరాటానా, ఈ పేరు ఎప్పుడు వినలేదా అని అనుకుంటున్నారా? చూడండి, పేరే కొత్తగా ఉంటే ఇంకా టేస్ట్ ఎంత బాగుంటుందో మీరే ఆలోచించండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుంది. అంతేకాకుండా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే హెల్తీగా సింపుల్గా చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా pizza paratha ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి 2 కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. మీరు కావాలంటే మైదా పిండి అయినా యూజ్ చేసుకోవచ్చు. అలాగే 1 టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా నూనె వేసుకొని చేత్తో ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని నీళ్లు పోసుకుంటూ ముద్దలాగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. చూడండి, పిండి అంతా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన గిన్నె పెట్టుకొని 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. 10 మినిట్స్ తర్వాత పిండినంతా ఒకసారి ఒత్తుకొని ఉండల్లాగా రెడీ చేసుకోవాలి. కొద్దిగా పెద్ద సైజులోనే ఉండల్ని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి ఒకదానిని తీసుకొని కొద్దిగా పొడిపిండిని చల్లుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి.
చూడండి, ఇలా చపాతీలాగా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మధ్యలో చీజ్ స్లైస్ని పెట్టుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జెస్ని క్లోజ్ చేసుకోవాలి. pizza బేసు టేస్టీగా ఉండాలంటే ఇలా చీజ్ స్లైస్ పెట్టుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ pizza ని స్క్వేర్ షేప్లో చేస్తున్నాను కనుక ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. మీరు కావాలంటే రౌండ్ షేప్లో అయినా రెడీ చేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండిని చల్లుకుంటూ మరొకసారి రోల్ చేసుకోవాలి. ఇప్పుడు పరాటాలాగా మరీ పల్చగా లేకోకుండా కొద్దిగా మందంగానే రోల్ చేసుకోవాలి. చూడండి, ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఫోర్క్ తీసుకొని దీనిపైన ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ వేడయ్యాక స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపైన 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత రెడీ చేసుకున్న పరాటాను దీని మీద వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టర్న్ చేసుకుంటూ లైట్గా దీనిని కాల్చుకోవాలి, మరీ ఎక్కువగా కాల్చుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిని పక్కకు తీసేసుకుందాం. ఘాట్లు పెట్టుకున్న వైపు ఇలా pizza సాస్ని అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ దీనిపైన మొత్తం అంతా చీజ్ వేసుకోవాలి. చీజ్ అంతా వేసుకున్న తర్వాత క్యాప్సికమ్ ముక్కలు, ఆనియన్ ముక్కలు, కొన్ని కార్న్ వేసుకోవాలి. అలాగే ఆరిగానో, చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి. pizza అంటే కంపల్సరిగా ఇవన్నీ ఉండాలి కదా.
ఇప్పుడు దీనిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లోనే కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్న దీనిని ప్యాన్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి చీజ్ మెల్ట్ అయ్యేంత వరకు దీనిని కుక్ చేసుకోవాలి. చీజ్ మెల్ట్ అవ్వడానికి దాదాపు 3 to 4 minutes వరకు టైం పడుతుంది. 4 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి చూద్దాం. వావ్, pizza భలే ఉంది కదా! చీజ్ కూడా మెల్ట్ అయింది చూడండి. ఇప్పుడు దీనిని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు దీనిని పీసెస్గా కట్ చేసుకుందాం. అంతే అండి, ఈజీ అండ్ టేస్టీ అయిన pizza paratha రెడీ. చూడండి, చూడ్డానికి యమ్మీగా ఉంది కదా. ఇలా సింపుల్గా మీ పిల్లలకి చేసి ఇవ్వండి, ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అంతే అండి ఈ వీడియో. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.